Hi friends, welcome to Cric 360. ICC T20 World Cup 2024లో భాగంగా గ్రూప్ స్టేజెస్ అయితే మరికొద్ది రోజులలో ముగియనున్నాయి. దాంతో సూపర్ 8 కూడా కొద్ది రోజులలోనే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఈ సూపర్ 8 కోసం అయితే ఇప్పటికే 5 టీంలు బెర్త్ని కన్ఫర్మ్ చేసుకున్నాయి, ఇంక్లూడింగ్ ఇండియా. ఇంకా 3 టీంలు అయితే క్వాలిఫై కావడానికి నానా తంటాలు పడుతున్నాయి. సో ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నామంటే మొత్తం 4 గ్రూపుల్లో నుంచి ఏ ఏ టీంలు క్వాలిఫై అయినాయి అండ్ దాంతోపాటు ఇంకా ఏ టీంలకి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది, అదేనండి క్వాలిఫికేషన్ సినారియోస్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్స్లో భాగంగా గ్రూప్ డి విషయానికి వచ్చేస్తే సౌత్ ఆఫ్రికా అఫీషియల్గా క్వాలిఫై అయిపోయింది అండ్ శ్రీలంక అఫీషియల్గా ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పుడు కంటెన్షన్లో ఉన్నది వచ్చేసి బంగ్లాదేశ్, నేపాల్ అండ్ నెదర్లాండ్స్. ఈ మూడిట్లో కల్లా బెటర్ ఛాన్స్ ఎవరికి ఉంది క్వాలిఫై అవ్వడానికంటే బంగ్లాదేశ్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు 3 మ్యాచ్లో కేవలం ఇంకొక మ్యాచ్ మాత్రమే ఓడిపోయారు, మిగిలి ఉన్నది ఇంకొక మ్యాచ్. సో ఇప్పటికే 4 పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఆ మిగిలి ఉన్న ఒక్క మ్యాచ్లో వాళ్ళు గనక గెలిచేస్తే ఇక మిగతా టీం రిజల్ట్స్తో అవసరం లేకుండా క్వాలిఫై అయిపోతారు. అండ్ ఆ మిగిలి ఉన్నది ఎవరితో? నేపాల్తో. సో నేపాల్తో కాబట్టి బంగ్లాదేశ్ కొంచెం బెటర్ టీం కాబట్టి ఈజీగా నేపాల్ పైన బంగ్లాదేశ్ గెలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏమైనా అప్సెట్ జరిగితే అప్పుడు మిగతా టీమ్స్ యొక్క రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అది మినహాయిస్తే బంగ్లాదేశ్ అయితే క్వాలిఫై కావడం సర్టేనే. ఇక గ్రూప్ సి విషయానికి వచ్చేస్తే ఇక్కడ మాట్లాడుకోవడానికి ఏం పెద్దగా లేదు, ఎందుకంటే వెస్టిండీస్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ అఫీషియల్గా క్వాలిఫై అయిపోయారు. సో ఈ గ్రూప్ సిని స్కిప్ చేసి గ్రూప్ బి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ గ్రూప్ బి మటుకు చాలా రసవత్తరంగా ఉంది అండ్ దాంతోపాటు వరల్డ్ కప్కే హైలైట్గా ఈ బ్యాటిల్స్ అయితే నిలవబోతున్నాయి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ గ్రూప్ బిలో చాలా కాంట్రవర్సీస్ అయితే చోటు చేసుకోబోతున్నాయి. దానికి గల కారణం ఆస్ట్రేలియానే. ఆ కాంట్రవర్సీ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ క్వాలిఫై కావడానికి ఏ టీంకి ఎక్కువ ఎలిజిబిలిటీ ఉందో డిస్కస్ చేసుకున్నట్లయితే ఆస్ట్రేలియా వాళ్ళు ఇప్పటికే క్వాలిఫై అయిపోయారు. ఇక ఫాలోడ్ బై ఇంగ్లాండ్, స్కాట్లాండ్ ఉన్నారు. ఇక ఒమాన్ అండ్ నమీబియా వాళ్ళు అయితే అఫీషియల్గా ఎలిమినేట్ చేయబడ్డారు. సో ఇప్పుడు సెకండ్ స్పాట్ కోసం స్కాట్లాండ్కి అండ్ ఇంగ్లాండ్కి మధ్య పోరు అయితే ఉండబోతుంది. ఇక వీళ్ళిద్దరు పొజిషన్ ఎలా ఉంది అంటే స్కాట్లాండ్ వాళ్ళు 3 మ్యాచ్లు ఆడితే అందులో 2 మ్యాచ్లు గెలిచారు, ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది కాబట్టి ఇప్పటికీ వాళ్ళకి 5 పాయింట్లు ఉన్నాయి అండ్ ఒక ఫిక్చర్ అయితే రిమైనింగ్ ఉంది. ఇక ఇంగ్లాండ్ విషయానికి వచ్చేస్తే వాళ్ళు 3 మ్యాచ్ల్లో ఒకటి గెలిచి, ఒకటి ఓడిపోయి, ఒకటి వర్షం కారణంగా రద్దయింది కాబట్టి వాళ్ళకు 3 మ్యాచ్ల్లో కేవలం 3 పాయింట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి అండ్ వీళ్ళకు కూడా ఒక ఫిక్చర్ అయితే రిమైనింగ్ ఉంది. సో ఇప్పుడు స్కాట్లాండ్కి ఎవరితో ఉంది అంటే ఆస్ట్రేలియాతో ఉంది. సో ఒకవేళ స్కాట్లాండ్ కనుక ఆస్ట్రేలియాతో గెలిస్తే అప్పుడు వాళ్ళకి 7 పాయింట్లు వచ్చేస్తాయి. అప్పుడు ఇంగ్లాండ్కి రిమైనింగ్ ఫిక్చర్ ఎవరితో ఉంది? నమీబియాతో ఉంటుంది. సో అప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు నమీబియాతో గెలిచినా కూడా పెద్ద ప్రయోజనం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆ మ్యాచ్ గెలిచినా కూడా చివరికి వాళ్ళకి వచ్చేది 5 పాయింట్లే కాబట్టి. అదే ఒకవేళ స్కాట్లాండ్ గనక ఆస్ట్రేలియాతో ఓడిపోయి ఇంగ్లాండ్ గనక నమీబియాతో గెలిస్తే అప్పుడు రన్ రేట్ ప్లేలోకి వస్తుంది.
ఇంగ్లాండ్కి ఎలాగో బెటర్ రన్ రేట్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఇంగ్లాండ్ అయితే సెకండ్ స్పాట్లో ఫినిష్ అయ్యి సూపర్ 8కి అయితే క్వాలిఫై అయిపోతుంది. బట్ ఇప్పుడు కాంట్రవర్సీ ఎక్కడ వస్తుందంటే, నిన్న ఆస్ట్రేలియా టీం సభ్యుల్లో భాగంగా కొంతమంది ఏమంటున్నారంటే, ముఖ్యంగా జాష్ హేజల్వుడ్ ఏమంటున్నాడంటే, మేము ఇంగ్లాండ్ని ఎలాగైనా సూపర్ 8కి క్వాలిఫై కాకుండా అడ్డుకుంటాము అని వాళ్ళైతే కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సో ఇంగ్లాండ్ భవిష్యత్తు ఆస్ట్రేలియా చేతుల్లో ఎలా ఉంటుంది భయ అని మీరు నన్ను అడిగితే, సింపుల్ భయ, ఆస్ట్రేలియా వాళ్ళు అనుకుంటే స్కాట్లాండ్ చేతిలో ఓడిపోవచ్చు. బట్ అది టీమ్ స్పిరిట్ కాదు కాబట్టి ఒకవేళ ఇంగ్లాండ్ కనుక నమీబియా చేతిలో ఓడిపోతే అప్పుడు రన్ రేట్ ప్లేలోకి వస్తుంది కాబట్టి ఆస్ట్రేలియా వాళ్ళు కావాల్సికైనా కూడా స్కాట్లాండ్ చేతిలో స్లోగా లాస్ట్ వరకు మ్యాచ్ తీసుకొచ్చి గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకు ఆస్ట్రేలియా వాళ్ళు ఇలా చేయడానికి ఆస్కారం ఉంటుంది అంటున్నానంటే, వాళ్ళకి ఇదేం కొత్త కాదు. 1996 ODI world కప్లో కూడా ఇలాగే చేశారు. న్యూజిలాండ్ని క్వాలిఫై కాకోకుండా అడ్డుకోవడానికి సౌత్ ఆఫ్రికా పైన అనవసరంగా లాస్ట్ వరకు మ్యాచ్ని తీసుకెళ్ళి ఫినిష్ చేశారు. దానివల్ల అక్కడ పెద్ద ప్రాబ్లం అయితే క్రియేట్ అయింది. సేమ్ ఇప్పుడు కూడా ఆస్ట్రేలియా వాళ్ళు అలాగే చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. దీనిపైన ఐసీసీ వాళ్ళు కూడా హెచ్చరించారు, మీరు రూల్స్కి విరుద్ధంగా ఏదైనా చేస్తే మీ టీంనైనా బ్యాన్ చేయడానికి వెనుకాడడం వరల్డ్ కప్స్ నుంచి అని చెప్పారు. సో వాళ్ళు ఒకవేళ స్కాట్లాండ్ చేతిలో ఓడిపోకపోయినా ఆ రన్ రేట్ ప్లేలోకి వచ్చినప్పుడు స్లోగా అయితే ఏమైనా కొన్ని మెలికలు చేసే అవకాశం అయితే ఉంది అని నాకైతే అనిపిస్తుంది. దీని గురించి మీకేమనిపిస్తుందో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఇక ఫైనల్గా గ్రూప్ ఏ విషయానికి వచ్చేస్తే ఇందులో కూడా పెద్ద అంత కాంట్రవర్సీలు ఏం లేవు కానీ బట్ పోర్ అయితే బాగానే ఉంది భయ్. ఎందుకంటే మన ఇండియా అయితే అప్పుడే క్వాలిఫై అయిపోయింది, మనకు కావాల్సింది కూడా అదే. ఇక సెకండ్ స్పాట్లో ఫినిష్ చేయడానికి అవకాశం ఎవరికి ఉంది అంటే యూఎస్ఏకి అండ్ పాకిస్తాన్కి ఉంది. బెటర్ ఛాన్స్ మటుకు యూఎస్ఏకే ఉంది, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే 2 మ్యాచ్లు గెలిచేస్తున్నారు. ఈ రోజు రిమైనింగ్ ఫిక్చర్ ఎవరితో ఉంది? ఐర్లాండ్తో ఉంది. ఒకవేళ యూఎస్ఏ వాళ్ళు కనుక ఐర్లాండ్తో గెలిచేస్తే ఇక పాకిస్తాన్ వాళ్ళకి రిమైనింగ్ ఫిక్చర్ కూడా ఐర్లాండ్తో ఉంది. ఆ మ్యాచ్లో పాకిస్తాన్ వాళ్ళు గెలిచినా కూడా పెద్ద ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఒకవేళ పోరు రసవత్తరంగా కొనసాగాలి అంటే ఈరోజు యూఎస్ఏ వాళ్ళు ఐర్లాండ్ చేతిలో ఓడిపోతే పాకిస్తాన్ వాళ్ళు నెక్స్ట్ జరగబోయే ఐర్లాండ్ మ్యాచ్తో గెలిస్తే అప్పుడు రన్ రేట్ ప్లేలోకి వస్తుంది, అప్పుడు ఆట మరింత మజా వస్తుంది. సో ఇవి క్వాలిఫికేషన్ సినారియోస్ అయితే అన్నీ మీకు క్లియర్గా అర్థం అయ్యాయి అనుకుంటున్నా. కన్ఫ్యూజన్ ఉండేదల్లా గ్రూప్ బి. ఒకవేళ ఏమన్నా ఇంకా అర్థం కాలేదనుకుంటే దాన్ని కాస్త రివైండ్ చేసుకొని చూసుకోండి భయ్యా. సో ఇది వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.